Hello everyone, welcome to EduSet Competitive World. ఈరోజు మనం దేవాలయ ఆగమాలు టాపిక్లో జంగమ శైవం అనేటువంటి సబ్ టాపిక్ని తెలుసుకుందాం. ఓకేనా? జంగమ శైవం గురించిన పూర్తి సమాచారాన్ని, అవసరమైన సమాచారాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా చూసినట్లయితే స్థావరం అంటే కదలనిది అని అర్థం. స్థావరం, స్థావరాలు ఏర్పాటు చేసుకోవడం అంటే ఆ స్థావరాలు మనతో పాటు రావు కదా, మనమే స్థావరంలోకి రావాలంటే స్థావరం అంటే కదలనిది అని అర్థం అన్నమాట. అలానే జంగమం అంటే కదిలేది అని అర్థం. జంగమం అంటే కదిలేది, స్థావరం అంటే కదలనిది. ఓకేనా? శివలింగాలు రెండు రకాలు. ఓకేనా? శివలింగాలు ఎన్ని రకాలు అంటే రెండు రకాలు. ఒకటి స్థావరం, రెండవది జంగమం. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే స్థిరంగా గర్భగుడిలో నిలిచి ఉండేది స్థావరలింగం. ఓకేనా? స్థిరంగా ఎక్కడికి కదలకుండా గర్భగుడిలో ఉండేది స్థావరలింగం. అదేవిధంగా శైవుల మెడలో ఉండి వారితో కదిలి వెళ్ళేది జంగమలింగం. ఇప్పుడు నేనే మెడలో ఒక శివలింగం వేసుకున్నాను, నేను కదులుతూ ఉంటాను, నాతో పాటు ఆ లింగం కూడా వస్తుంది కదా, సో దానినే జంగమలింగం అంటారు. అలా కాకుండా దేవాలయాల్లో గర్భగుడిలో ఉన్నటువంటి లింగాన్నే స్థావరలింగం అని అంటారు. ఓకేనా? జంగమమైన లింగాన్ని ధరించే శివయోగులు జంగమ శైవులు. ఓకేనా? జంగమమైన లింగాన్ని అంటే కదిలేటటువంటి లింగాన్ని ధరించేటువంటి శివయోగులనే జంగమ శైవులు అని అనడం జరుగుతుంది. అలానే లింగ పూజతో పాటు జంగమ పూజ కూడా అతి ముఖ్యం అని పేర్కొన్నది ఏంటంటే వీరశైవం. ఓకేనా? జంగమ పూజ చూడండి, లింగ పూజతో పాటు జంగమ పూజ కూడా అతి ముఖ్యం అని తెలిపినది ఎవరు అంటే వీరశైవం పేర్కొందనమాట దీనిని. ఓకేనా? నెక్స్ట్, వీరశైవులకు గురుస్థానంలో ఉండే జంగమలు బసవేశ్వరుని తర్వాత వచ్చారనే అభిప్రాయం ఉన్నా, ఓకేనా, ఒకసారి జాగ్రత్తగా చూడాలి. వీరశైవులకు సో మనకి మనకి ఆల్రెడీ శైవంలో ఫోర్ టైప్స్ ఉన్నాయి. వీరశైవం, జంగమ శైవం, కాపాలిక శైవం, ఆది శైవం, ఇలా ఉన్నాయి కదా. వీరశైవులకు గురుస్థానంలో ఉండేటటువంటి జంగమలు బసవేశ్వరుని తర్వాత వచ్చారనే అభిప్రాయం అనేది ఉందన్నమాట. అది ఉన్నా అది సరికాదు. ఓకేనా? సో ఈ బసవేశ్వరుని తర్వాత జంగమలు వచ్చారు అనేది సరికాదు. ఎందుకంటే ఆయన అంటే బసవేశ్వరుని కాలానికే జంగమ గురువులు ప్రాచుర్యంలో ఉన్నారు. బసవేశ్వరుని యొక్క కాలానికే జంగమ గురువులు అనేవాళ్ళు ప్రాచుర్యంలో ఉన్నారు. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే జంగమ సాంప్రదాయం పురాతనమైనదే కాదు, ఎల్లలు లేనిది కూడా. సో జంగమ సాంప్రదాయం అనేది అతి పురాతనమైనదే కాకుండా దానికంటూ ఒక హద్దులు అనేది లేదు, ఒక లిమిట్ అనేది లేదనమాట. అంటే అంత విశాలమైనది, అంత ప్రాచుర్యం చెందింది అని అర్థం. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే శైవుల దృష్టిలో, ముఖ్యంగా వీరశైవుల దృష్టిలో జంగమ గురువు అంటే కదిలే శివుడు. ఓకేనా? సో ఇక్కడ ఏంటి, లింగ పూజ ఎంత ముఖ్యమో జంగమ పూజ కూడా అంతే ముఖ్యం అని చెప్పింది వీరశైవం కదా. సో అందుకనే వీరశైవుల యొక్క దృష్టిలో జంగమ గురువులు అంటే అర్థం కదిలే శివుడు అని అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే జంగమ గురు పూజ ఒక పవిత్ర కార్యక్రమం. జంగమ గురు పూజ అనేది ఒక పవిత్రమైన కార్యక్రమం. అదేవిధంగా ఈనాటికి నేటి వీరశైవ లింగాయతులకు వీరే పురోహితులు. సో చూడండి, ప్రస్తుతం కూడా ఉన్నటువంటి వీరశైవ లింగాయతులకు ఎవరు పురోహితులు అంటే జంగమ గురువులే పురోహితులు. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే జంగముల మెడలో ఎల్లప్పుడూ ఒక చిన్న లింగం వేలాడుతూ ఉంటుంది, అదే ఇష్టలింగం. ఓకేనా? వాళ్ళ మెడలో ఎప్పుడూ వేలాడుతూ ఉండేటువంటి లింగం అనేది ఒకటి ఉంటుంది. సో దానినే ఇష్టలింగం అని అంటారు. ఓకేనా? నెక్స్ట్ మనం చూసినట్లయితే ఇష్టలింగ ధారణ చేసి శివుణ్ణి నిర్గుణోపాసన చేస్తూ శివధర్మాన్ని ప్రచారం చేసే శివయోగులే జంగములు. జంగములు అంటే ఎవరు అంటే ఇష్టలింగ ధారణ అంటే మెడలో ఒక శివలింగాన్ని ధరించి ఉండి శివుణ్ణి నిర్గుణోపాసన చేస్తూ అదేవిధంగా శివధర్మాన్ని ప్రచారం చేసేటటువంటి శివయోగులే జంగములు. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే నేటి కాలంలో అయితే జంగములు అంటే, సో అంతకుముందు జంగములు అంటే అది అర్థం ఏంటి, మెడలో ఒక ఇష్టలింగాన్ని ధారణ చేసి శివుణ్ణి నిర్గో నిర్గుణోపాసన చేస్తూ శివధర్మాన్ని ప్రచారం చేసే శివయోగులు జంగములు. కానీ ప్రస్తుతం ఈ జంగములు అనే పదానికి అర్థం ఎలా మారిపోయింది అంటే గంగిరెద్దులను ఆడించే వాళ్ళు, అదేవిధంగా బుడబుక్కల వాళ్ళు అని అనుకుంటున్నారనమాట ప్రస్తుతం జంగములు అంటే. అందుకనే ఇప్పుడు ఎవరైనా కానీ జంగములు ఉన్నా వారేంటంటే వాళ్ళని వాళ్ళు మేము జంగములు అని చెప్పుకోవడం లేదు. ఎందుకు అంటే గంగిరెద్దులను ఆడించే వాళ్ళు లేదా బుడబుక్కల వాళ్ళు అనే అర్థం మారిపోయింది కాబట్టి సో వాళ్ళని వాళ్ళు సెల్ఫ్గా మేము జంగములు అని చెప్పుకోవడానికి సంకోచిస్తున్నారు. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే కర్ణాటక, తెలంగాణ ప్రాంతాల్లో మాత్రం వీరు జంగమ గురువులుగా నేటికి పురోహిత్యం చేస్తూ పూజలు అందుకుంటున్నారు. ఓకేనా? సో తెలంగాణ, కర్ణాటక ప్రాంతాల్లో మాత్రం ఈ జంగములు ఇప్పటికీ కూడా జంగమ గురువులుగానే ఉంటూ పురోహిత్యం చేస్తూనే పూజలు అందుకుంటున్నారు. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే జంగములు వీరశైవంలో, సో ఈ జంగముల యొక్క ఇంపార్టెన్స్ మనకి ఇక్కడ వస్తుంది. సో చాలా కేర్ఫుల్గా చూడండి ఈ ఒక్క పాయింట్ని. ఓకేనా? జంగములు ఏంటంటే వీరశైవంలో గురుస్థానంలో ఉంటూ, వీరశైవంలో గురుస్థానంలో ఉంటూ శరణులకు మార్గదర్శనం చేస్తూ శరణులకు మార్గదర్శనం చేస్తూ లింగాయతులకు పురోహిత్యం చేస్తూ ఉండే సమాజమే జంగమ సమాజం అన్నమాట. ఓకేనా, అర్థమైంది కదా. నెక్స్ట్ చూడండి, మన తెలుగు ప్రాంతాలలో శ్రీశైలం, వేములవాడ మొదలైనటువంటి ప్రసిద్ధ శైవ క్షేత్రాలలో పురోహిత్యం చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ కూడా మన తెలుగు ప్రాంతాలలో శ్రీశైలం, వేములవాడ, ఓకేనా, శ్రీశైలం, వేములవాడ మొదలైనటువంటి ప్రసిద్ధ శైవ క్షేత్రాలలో ఈ జంగములు ఇప్పటికీ పురోహిత్యం చేస్తూ ఉన్నారు. ఓకే, నెక్స్ట్ చూసినట్లయితే అదేవిధంగా హిమాలయాల్లోని కేదార క్షేత్రంలో కూడా వీరశైవ జంగమ పీఠం యొక్క ఆధ్వర్యంలోనే ఉంది. సో చూడండి, హిమాలయాల్లోని కేదార క్షేత్రం కూడా వీరశైవ జంగమ పీఠం, ఓకేనా, వీరశైవ జంగమ పీఠం కూడా వీరి యొక్క ఆధ్వర్యంలోనే వీరి యొక్క ఆధ్వర్యంలోనే ఉంది. ఓకే, నెక్స్ట్ మనం చూసినట్లయితే కాశీలో కాశీలో జంగమ మఠం ప్రముఖమైన మఠం. కాశీలో ఉన్నటువంటి మఠాలన్నిటిలో కూడా జంగమ మఠం అనేది ప్రముఖమైన మరియు ప్రసిద్ధమైనటువంటి మఠం. ఓకే, నెక్స్ట్ చూసినట్లయితే వీరభద్రుని ఆలయాల్లో అర్చకత్వం వహించేవారు కూడా జంగమలే. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. సో మనకి ఎవరి యొక్క ఆలయంలో అర్చకత్వం వహించేది కూడా జంగమలే అంటే వీరభద్రుని యొక్క ఆలయాల్లో. సో ఇది మనకి జంగమ శైవానికి సంబంధించినటువంటి సమాచారం. ఓకే, ఈ వీడియో మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను, అదేవిధంగా ఉపయోగపడుతుంది అని కూడా అనుకుంటున్నాను. సో ఈ వీడియో పైన మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.